నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ప్రస్తుతం వస్తున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల వేళ సీఎం రేవంత్ రెడ్డి కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ పార్లమెంట్ ఎన్నికలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో 14 స్థానాలు గెలవాలని లక్ష్యంగా పెట్టుకుని ముందుకు వెళ్తున్న తరుణంలో పార్లమెంట్ ఎన్నికల వేళ కొంత డబుల్ రోల్ ప్లే చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అటు ప్రభుత్వ వ్యవహారాలతో పాటు పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా కొంత బిజీ బిజీగా గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అభ్యర్థుల ఎంపికతో నుంచి మొదలు పెట్టుకుని గెలుపులకు సంబంధించి వ్యూహాలు రచించడంతో పాటు అనేక అంశాల్లో కొంత కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి తీరైతే ఉంది. సో నోటిఫికేషన్ విడుదలైన నాటి నుండి కూడా ఇంటి నుంచే కూడా తన పనిని కానిచేస్తూ సీఎం రేవంత్ రెడ్డి పాలన వ్యవహారాల్లోనూ తనైనటువంటి పట్టును కోల్పోకుండా కొంత సమీక్షలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో సచివాలయానికి రాకుండా ఇంటి నుంచే కూడా పూర్తి స్థాయిలో పరిపాలన చూస్తున్నటువంటి తీరైతే ఉంది. సో రోజువారీగా అధికారుల నుండి సమాచారం తీసుకోవడంతో పాటు వచ్చే వేసవి కోసం ఏదైతే ఉన్నటువంటి సమస్యలు, నీటి ఎద్దడి లేకుండా, కరెంటు ఎద్దడి లేకుండా పూర్తి స్థాయిలో అనేక అంశాలతో కూడినటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ పరిష్కారాల దిశగా కొంత ఇంటి నుంచి ఆయన కొంత పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనితో పాటు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా కొంత వ్యూహ రచనలు చేస్తూ ఉన్నారు. ఇక జూబ్లీహిల్స్ లోని తన నివాసంలోని కేంద్రంగా మొత్తం పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలను కూడా సీఎం రేవంత్ రెడ్డి కొంత చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికలపై పూర్తి స్థాయిలో ఫోకస్ చేయడంతో పాటు పార్టీలో చేరికలు, సమీక్షా సమావేశాలు కూడా ఇక్కడ నుంచే కూడా కొంత నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో గాంధీ భవన్ కూడా కొంత అప్పుడో ఇప్పుడో వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో సీఎం రేవంత్ రెడ్డి మొత్తం వ్యవహారాన్ని కూడా ఇంటి దగ్గర నుండే కొంత సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక ఎంపీల నుండి మండల స్థాయి నేతల వరకు కూడా అన్ని సమావేశాలను ఇంటి నుండే కొంత నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇటు తుక్కుగూడలోని కాంగ్రెస్ చేపట్టినటువంటి బహిరంగ సభ ఈ నెల 6వ తేదీన ఏదైతే బహిరంగ సభ చేపట్టిందో ఆ సభకు సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా కొంత ఇంటి నుంచే కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా పిసిసి అధ్యక్షుడిగా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి రెండు బాధ్యతలను కూడా పూర్తి స్థాయిలో బ్యాలెన్స్ చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పిసిసి అధ్యక్షుడిగా ఖచ్చితంగా 14 లోక్సభ స్థానాలకు సంబంధించి గెలిచే విధంగా ప్రణాళికలు రచిస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికోసం పార్లమెంటు వారీగా నాయకులతో, క్యాడర్తో కొంత సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. సో పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా పట్టు సాధించేందుకు కాంగ్రెస్ అధిష్టానం తన మెరిట్ ఏంటో చూపించేందుకు కూడా కొంత విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఏదైతే పార్లమెంట్ ఎన్నికల కోసం పూర్తి స్థాయిలో కొంత సన్నిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఇటు పాలనా వ్యవహారాలపై కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి రెండు పనుల్లో కొంత బిజీగా ఉన్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకో. ఒకవైపు పిసిసి అధ్యక్షుడిగా, మరోవైపు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రెండు వ్యవహారాల్లో కొంత డబల్ రోల్ ప్లే చేస్తూ కొంత ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.